అందరికీ నమస్కారం అండి. నా పేరు తుల్లి పద్మావతి యాదవ్. నేను గ్రేటర్ రాజమహేంద్రవరం శ్రీకృష్ణ యాదవ్ సంఘం మహిళా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నాకు ఈరోజు మేము ఊహించిన దానికన్నా సక్సెస్ మేము చూసామండి. మొన్న జరిగిన 16వ తారీఖున కార్తీక మాస వన సమారాధన జరిగిందండి. అందులో నిజంగా మేము కూడా ఊహించలేదు అంత జనం వస్తారని. ఇసుక వేస్తే రాలని జనం మేము కళ్ళ ముందు చూసాం. ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో కూడా తెలియని అంత సక్సెస్ చూసాం. చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా మళ్ళీ ఇంతమంది ఉన్నారా అనేది ఒక రకమైన ఫీలింగ్ అనిపించింది. వాళ్ళందరినీ చూస్తుంటే, వాళ్ళందరినీ పలకరిస్తుంటే, ఇంత బలం మాకు ఉండి కూడా మేము ఎందుకు వీక్గా ఉంటున్నాము, జనసంఖ్య మేము ఎక్కువ కదా, కానీ మేము ఎందుకు కొన్ని విషయాల్లో వెనకబడి ఉంటున్నామన్న చిన్న అసంతృప్తి తప్ప ఈరోజు అదవుతే మళ్ళీ ఇంకోసారి జరగకుండా మేము అన్నింటిలో ముందుంటాం, సక్సెస్ చూస్తాం. ప్రతి కార్యక్రమాలు మా యాదవ్ భవన్లో జరుగుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా టీం నిజంగా వీళ్ళందరిలో నేను చిన్నదాన్ని, కానీ నన్ను ఆర్థికంగా కూడా చిన్నదాన్ని అయినా సరే నన్ను చాలా సపోర్ట్ చేస్తారు. వీళ్ళ అన్నయ్యల రుణం నేను ఎప్పటికీ మర్చిపోను. నాకు మళ్ళీ జన్మ ఉంటే వీళ్ళు నాకు సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ యాదవ్ కమ్యూనిటీలోనే పుట్టాలని కూడా కోరుకుంటున్నాను.